స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి మా సభా అధ్యక్షులు, స్టేషన్ ఘన్పూర్ అధ్యక్షులు దూలకుంట శిరీష్ రెడ్డి గారు, అదేవిధంగా దీన్ని లీడ్ తీసుకొని మన పెద్దలు శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు చెప్పిన వెంటనే ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎడ్ల వెంకటయ్య గారికి మరియు ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారికి, చిల్పూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ అన్న గారికి మరియు వేదికపై ఉన్నటువంటి మండల నాయకులకు, గ్రామ నాయకులకు, యువజన నాయకులకు, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో పెట్టని కోటగా ఉన్న ఓరుగల్లు పోరుగడ్డ అయినటువంటి వరంగల్ జిల్లాలో ఎలకతుర్తి సమీపాన భారతీయ రాష్ట్ర సమితి పార్టీ రజతోత్సవ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అధికారం కోల్పోయిన తర్వాత గత పదహారు మాసాలుగా ఫామ్ హౌస్కి పరిమితమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గత పది సంవత్సరాలుగా దోపిడీ చేసినటువంటి డబ్బులతో ప్రజల్ని మళ్ళొకసారి మభ్యపెట్టడం కోసం తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రానికి కుడిభుజంగా ఉండి అనేక సోదరి సోదరిమణులు, ఉద్యమ నాయకులు అనునిత్యం పోరాడి త్యాగం చేసిన గడ్డ నా ఓరుగల్లు. ఈ ఓరుగల్లు నుండి మళ్ళొకసారి మోసం చేయాలని ఇక్కడ రజతోత్సవ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆ రజతోత్సవ సభకు వేలాది కోట్లు, ఒకవైపు ప్రజలు కొత్త గవర్నమెంట్లో అనేక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ మొన్నటి వరకు దోపిడీకి గురైనటువంటి రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోవడం కోసం అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని ఇతర దేశాలకు పోయి అప్పుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీవ్రమైన పెట్టుబడుల కోసం తిరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని పక్కదారి పట్టేయడం కోసం బీఆర్ఎస్కు కనుసన్నులైనటువంటి కనుసన్నులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఒకటి. ఈ రెండు తోడు దొంగలే. వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా పతనం చేయాలని చెప్పి కుట్రలు ప్రణాళికలు తయారు చేస్తున్నారు. కానీ వాటిని తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో తిప్పి కొడతారని చెప్పి ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముక్త కంఠంతో కడియం శ్రీహరితో అండగా ఉండడం వలన జీర్ణించుకోలేని రాష్ట్ర నాయకత్వం, అందులో ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం దళిత నియోజకవర్గం, దళిత నాయకుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులైనటువంటి కడియం శ్రీహరి గారి మీద అనేకమైనటువంటి తప్పుడు ప్రకటనలు, తప్పుడు విమర్శలు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రజలు, వివిధ వామపక్ష పార్టీల నాయకులు కూడా కడియం శ్రీహరి గారి జీవిత చరిత్ర ఏంటిది, ఈరోజు విమర్శించేటువంటి వారి చరిత్ర, వారి పుట్టగతులు ఏంటిది అని చెప్పి స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు ఒకవైపు ఆలోచిస్తూనే ఉన్నారు. ఈ తరుణంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఒక దళిత ఎమ్మెల్యే ఈ నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయం అంటూ ముందుకు పోతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ నియోజకవర్గానికి రానటువంటి నిధులు, ఏ నియోజకవర్గానికి గత పదహారు మాసాలుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత రానటువంటి దశలో స్టేషన్ ఘన్పూర్కు తీసుకొచ్చి అందరి సమక్షంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలకు శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని చూసి ఓర్వలేక ఇక్కడ కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి ఈ నియోజకవర్గం అని చెప్పుకుంటున్నటువంటి అగ్రవర్ణ నాయకుడైనటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ఈ మా దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలమైనటువంటి మేము పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నాం. పల్లా రాజేశ్వరరెడ్డి, నీకు శ్రమ విలువ తెలియదు, నీకు కార్మికుల అంతు పట్టది, నీకు కర్షకులు అంటే గిట్టది. నీవు అక్రమ సంపాదనతోని గత మూడు దశాబ్దాల క్రితమే విద్య నమ్ముకొని విద్యను దోపిడీ చేసి అనేక రకాలుగా మాయమాటలు చేసి అక్రమ సంపాదన వేలాది కోట్లు సంపాదించి రాజకీయాలకు వచ్చి నువ్వు మార్పు పొందినవే తప్ప నువ్వు ఏ నిర్మాణంలో పనిచేయలే. కడియం శ్రీహరి గారు గత నాలుగు దశాబ్దాల క్రితం అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేయ పనిచేయడం జరిగింది అప్పుడున్న పార్టీలో. ఆ తర్వాత ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా, ఆ తర్వాత ఎంపీగా, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి వర్యులుగా అనేక రంగాలలో పనిచేయడం జరిగింది. కానీ నువ్వు ఒకే రోజు అక్రమ సంపాదనతో ఎమ్మెల్సీ అయి కింది ప్రజల కష్టాలు సుఖాలు నీకు తెలియ గనుక నువ్వు ఒక అగ్రవర్ణ కులంలో పుట్టి ఈ రోజు దళిత నియోజకవర్గం మీద పడి అటు రాజేను రాజయ్య పైన ఆయనకు లేనిపోని ఆరోపణలు చేస్తూ ఇద్దరి మధ్యలో లేని విషయాలు సృష్టిస్తూ అగో భూమి ఇగో భూమి ఇక్కడ అన్యాక్రాంతానికి గురైతుంది, అక్కడ అన్యాక్రాంతానికి గురైతుంది అంటే నీవు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు డాక్టర్ రాజయ్య అనే వ్యక్తి భూ కబ్జాలు చేస్తూ ఉంటే, తన అనుచరులు భూ కబ్జాలు చేస్తూ ఉంటే ఆ రోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను ఆక్యుపై చేసినా కూడా నేను సూచించిన వ్యక్తులకు నేను అప్పచెప్తా అన్నాడు. లేదా మీరు మాట మీద నిలబడితే నేను గులాంగిరి చేసి మీ ఇంట్లో దాసోహం పనిచేస్తా అన్నాడు. లేదా మీకు చీమునెత్తులు ఉంటే మీరు ఈ మాట తీసుకొని ఎక్కడ చర్చకు ప్రక్రియకు ప్రారంభమై వచ్చినా కూడా మే నేను రిజైన్ చేసి మీ ఇళ్ళలో గులాంగిరి చేస్తా, లేదంటే మీరు వచ్చి నా ఇంట్లో మీ పిల్లలతో పాటు గులాంగిరి చేయాలని చెప్పి సవాలు విసిరారు. ఈ విషయాన్ని పట్టించుకోకుండా దొంగే దొంగని పదిసార్లు వస్తే ఈ మంచి చెడు అవుతుందనే ఉద్దేశంతో పల్లా రాజేశ్వరరెడ్డి తన రెడ్డి నైజాన్ని కనుక మానుకొని ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోకపోతే స్టేషన్ ఘన్పూర్ ప్రజలమంతా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రజలు, ఒక చారిత్రాత్మకమైనటువంటి భౌగోళిక ప్రాంతం. తెలంగాణ సాయుధ పోరాటంలో మొదటి నుండి కొట్లాడితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, ఆ తర్వాత రెండు వేల రెండులో తెలంగాణ ఉద్యమంలో అనేక మంది కొట్లాడి తమ ప్రాణాన్ని అమూల్యంగా పెట్టి తెలంగాణ కోసం రక్తాన్ని దారపోసినటువంటి చరిత్ర ఈ స్టేషన్ ఘన్పూర్ గడ్డకు ఉన్నదని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అందుకోసమే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, మీరు ఇకనైనా తప్పుడు ప్రకటనలు మానుకోకపోతే స్టేషన్ ఘన్పూర్ ప్రజలు నీకు గోరి కడతారు బిడ్డ. నువ్వు ఇప్పటికైనా జాగ్రత్తగా నీ రెడ్డి నైజాన్ని, నీ వెలమ నాయకత్వాన్ని అంచనగా పెట్టుకొని మా దళితులమైనటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలపై నీ పెత్తనం చేస్తే నీ ఇల్లు చుట్టుముట్టి నిన్ను తెలంగాణలో అడుగుపెట్టకుండా కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.